ఇట్లా ఈ ఈ ఇల్లే మెత్తది ఇది పెడితే.
కొన్ని రౌతులు మనకు దొరికినప్పుడు మనం ఇది వజ్రమా కాదని ఎలా టెస్ట్ చేయాలంటే, ఇట్లా ఫోన్ తీసుకొని టార్చ్ లైట్ ఆన్ చేసి ఆ టార్చ్ మీద ఈ ఈ స్టోన్ పెట్టాలి. ఈ స్టోన్ పెడితే చూడండి ఎట్లా మెరుస్తుందో.
నీ కొడుకు వచ్చి నేర్పిస్తాడు.
ఇదే వజ్రం, ఇదే వజ్రం కాబట్టి ఇట్లా మెరుస్తుంది
ఆ ఫోన్ మీద ఇంత, ఈ ఫోన్ మీద ఇంత ఉచ్చపోయి మెత్తది.
చూడండి.
ఇవాళ అవ్వ
అదే వేరే స్టోన్స్ పెడితే మెరువు.
ఇవాళ అవ్వ దింపుకొని రావాలా మనం?
బబ్బబ్బా,
ఏ బనీనేదిరా, బనీనా ఈడ ఆడ పెట్టొచ్చినావు?
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు అసలైన సైకోలు అన్నే ఉన్నారేంద్ర, దిగరాటనారా?
మన బతుకులు మా మన బతుకులు మారిపోయినాయి అమ్మా, మన బతుకు మారిపోయింది,
ఆగమ్మా, ఆగే, పేలు పారుతాను, స్నానం చేయపోవే, అవి నోట్లో పెట్టుకున్నాను.
మారిపోయిందమ్మా మన బతుకు.
ఏమైంది? ఏం ముట్టింది?
ఇగో వజ్రం దొరికిందే, మారిపోయింది బతుకు.
ఏడా అదా నీ గాడి వార.
మూడు పేన్లు.